తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆర్థిక ఒత్తిడి కొంత పెరిగే అవకాశం ఉన్నది. నూతన బంధువర్గాన్ని కలుస్తారు. విందులు వినోదాల్లోపట పాల్గొంటారు. శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. తులారాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామావళి చదువుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన పరిచయాలు పెరుగుతాయి. సంఘం లోపట గౌరవము మర్యాద మీకు లభిస్తూ ఉంటుంది. రాజకీయ రంగంలో కొంత రాణిస్తారు. I T, real estate వారు కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి రోజు వ్యాపారపరంగా మధ్యమ స్థాయిలో ఉన్నది. ఈ రాశివారు ఈరోజు శివునికి తేనెను సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి వ్యవహారాలు మెల్లగా చక్కబడతాయి. మానసిక ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కుటుంబం లోపట సంతోషంగా గడుపుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. మీరు ఏ పని చెయ్యాలన్నా కూడా అశ్రద్ధ వహించకుండా మీరు ముందుకు వెళ్ళండి. తక్షణం చెయ్యాలి అన్నొక సంకల్పానికి వచ్చి రేపు చేసే పని కూడా ఈరోజే పూర్తి చేస్తా అని మనసులో నిర్ణయించుకొని పనులు ప్రారంభించండి. మీకు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉన్నది. పై అధికారుల ద్వారా మెప్పును పొందుతారు. ధనస్సు రాశివారు ఈరోజు శివునికి మూడు మారేడు దళాలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.